సినిమా స్టార్ట్ అయ్యేసరికి దట్టమైన అడవి, చిమ్మ చీకటి. ఓ కుర్రాడు ఒళ్లంతా బురదలో కూరుకుపోయి ఉన్నాడు. ఊపిరి పీల్చుకోవడానికి ఓ వెదురు గొట్టం వాడుతున్నాడు. ఆ కుర్రాడు గోళ్లతో రక్కుకుంటూ బురదలోంచి బయటపడతాడు. కాని ఎదురుగా షమన్ టెస్టులో ఫెయిల్ అయినందుకు వాణ్ణి నీరసంగా చూస్తూ నిలబడతాడు. ఇంకేం మాట్లాడకుండా ఆ షమన్ మళ్లీ వాణ్ణి బురదలో పాతిపెట్టేస్తాడు. ఏళ్లు గడిచే కొద్దీ ఆ కుర్రాడు షమన్ దగ్గర ట్రైనింగ్ తీసుకోవడం చూస్తాం. మార్షల్ ఆర్ట్స్, ఒక విగ్రహం తలని కొండపైకి దొర్లించుకుంటూ స్ట్రెంగ్త్ ట్రైనింగ్, ఇంకా ఆయుధాల శిక్షణ. కొన్ని రాత్రులు ఆ షమన్ వాడికి భ్రమలు కలిగించే డ్రగ్స్ కూడా ఇస్తాడు. ఇదంతా కేవలం ఒకే ఒక్క మిషన్ కోసం, హిల్డా వాండికాయ్ని చంపడం. తను పేరులేని క్రూరమైన పోస్టపోకలిప్టిక్ నగరానికి పెద్ద తలకాయ. తన ఫ్యామిలీ చావుకి ప్రతీకారం తీర్చుకోవాలంటే ఆ కుర్రాడు హిల్డాని చంపాలి. ఎందుకంటే వాళ్ల చావుకి కారణం ఆమె. అయితే ఆ ప్రభుత్వం వాళ్ల దగ్గరికి వచ్చి ఏటా జరిగే కల్లింగ్ కోసం వాళ్లని సెలెక్ట్ చేసింది. ఈ కల్లింగ్లో పన్నెండు మంది తిరుగుబాటుదారులను అందరి ముందు చంపేస్తారు. అధికారం చూపించడానికి, ఎదురు తిరిగే వాళ్లని అణచడానికి, ఇంకా బ్రెయిన్ వాష్ అయిన జనాలకి వినోదం పంచడానికి. ఆ కుర్రాడు చూస్తుండగానే హిల్డా స్వయంగా వాడి అమ్మని, చెల్లిని కాల్చి చంపేసింది. అయినా సరే వాడు ఎలాగో బతికాడు. సంవత్సరాల తర్వాత షమన్ ట్రైనింగ్ వల్ల ఆ కుర్రాడు తన బాడీని పీక్స్కి తీసుకెళ్తాడు. ఇక తను రెడీ అని ఫీల్ అవుతాడు. ఒక ఫైట్లో దాదాపు షమన్నే ఓడించినంత పనిచేస్తాడు. కాని అతనికి మీనా భ్రమగా కనిపిస్తుంది. దాంతో డిస్ట్రాక్ట్ అయ్యి ఓడిపోతాడు. షమన్ తల ఊపుతూ నువ్వు ఇంకా రెడీ కాలేదు అంటాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ పైకి కూరగాయలు అమ్మడానికి అన్నట్టు సిటీలోకి వెళ్తారు. ఆ కుర్రాడు ఒక క్యూట్ పూలమ్మాయిని చూస్తాడు. ఆమె ఒక పువ్వు ఇచ్చి నవ్వుతుంది. బహుశా తన మిషన్ కాకుండా జీవితంలో ఇంకేమైనా ఉందేమో అనివాడు ఆలోచిస్తాడు. సరిగ్గా అప్పుడే ప్రభుత్వ సైనికులు వస్తారు. ఆ పూలమ్మాయి తనకు కాయ్ ఫ్యామిలీ అన్నా కల్లింగ్ అన్నా ఇష్టం అని చెప్తుంది. ఆ కుర్రాడు ఆమెను అసహ్యంగా చూసి చేతిలో పువ్వుని నలిపేస్తాడు. షమన్ వాడిని ఒక మూలకు లాగి అక్కడ నిలబడి చూడమంటాడు. కార్లలో ఒకదానిలోంచి గ్లెన్ వాండి కాయ్ దిగుతాడు. వాడు మెలాని వాండి కాయ్ భర్త, గిడియన్ వాండి కాయ్కి బావ. వాళ్లు పబ్లిక్గా చంపడానికి పన్నెండు మందిని సెలెక్ట్ చేయడానికి వచ్చారు. గ్లెన్ గిడియన్ రాసిన ఒక స్పీచ్ ఇవ్వడం స్టార్ట్ చేసి మధ్య మధ్యలో ఆపుతాడు. స్పీచ్ ఎంత చెత్తగా ఉందో, అందులో గుడ్లగుబల గురించి ఎందుకు రాశారో అని తిడతాడు. ఆ పక్షిని సిటీలో ఎవరూ చూడలేదు. గుంపులోంచి ఒక ఆమె కోపంగా నువ్వొక పిరికి పందవి, తోలు బొమ్మవి అని అరుస్తుంది. గ్లెన్ గన్ తీసి మళ్లీ అనమని ఛాలెంజ్ చేస్తాడు. తర్వాత ఆమెపై కాల్చగా వేరే ఎవరో చనిపోతారు. దాంతో జనాలు వాళ్లమీదకి తిరగబడతారు. కాని సైనికులు హెడ్ ఎన్ఫోర్సర్ జూన్తో కలిసి వాళ్లని చంపేస్తారు.
చివరికి కల్లింగ్ కోసం ఆరుగురే మిగులుతారు. దాంతో గ్లెన్ వాళ్లని పట్టుకోమని ఆర్డర్ వేస్తాడు. ఆ కుర్రాడు వాళ్ల మీదకి వెళ్లాలని చూస్తాడు. కాని షమన్ నువ్వింకా రెడీ కాలేదు అంటాడు. వాడు ఆయన మాటని లెక్కచేయకుండా వాళ్లని వెంబడిస్తాడు. చివరికి గ్లెన్ కారు డిక్కీలో దూరి దాక్కుంటాడు. ఒక వేర్హౌస్లో గిడియన్ గ్లెన్ను తిట్టిపోస్తాడు, నరమేధం సృష్టించి కనీసం పన్నెండు మందిని కూడా తీసుకురాలేకపోయినందుకు. గ్లెన్ మెలానీతో అంతా సెట్ చేస్తానని చెప్తాడు. మెలానీ రాగానే గ్లెన్ వెంటనే గిడియన్ చెత్త స్పీచ్ వల్లే అంతా నాశనమైందని నింద మోపుతాడు. మెలానీ ఇద్దరిని తిట్టి గ్లెన్ను సెర్మనీకి రెడీ అవ్వమని చెప్తుంది. ఆమె గిడియన్తో అవసరమైతే రోడ్డు మీద ఆరుగురిని పట్టుకురా, కాని పన్నెండు మంది కావాల్సిందే అంటుంది. ఆ కుర్రాడు డిక్కీలోంచి బయటకి వచ్చి వేర్హౌస్లోకి వెళ్తాడు. కాని మీనా భ్రమ ఇంకా వాడి చుట్టూనే తిరుగుతోంది. అతను ఆమెతో సైలెంట్గా ఉండు, దొంగలా ఉండాలి అని చెప్తాడు. కాని ఆ కుర్రాడు ఆమె నిజం కాదనే విషయం మర్చిపోయి బయటకి నడుస్తాడు. అక్కడ గ్లెన్ వాడిని చూసి తన మనుషుల్ని పంపిస్తాడు. తన ట్రైనింగ్ గురించి ఆలోచిస్తూ ఆ కుర్రాడు వాళ్లతో ఫైట్ మొదలు పెడతాడు. హ్యాండ్ టు హ్యాండ్ కాంబాట్, కత్తులు ఇంకా వాళ్ల గన్స్తోనే సైనికులను ఎదుర్కొంటాడు. ఆ ఫైట్ మధ్యలో అతనికి బాషో అనే ఒకడు తగులుతాడు. వాడు తన సంకెళ్లు విప్పితే హిల్డాని చంపడానికి హెల్ప్ చేస్తానని చెప్తాడు. ఆ కుర్రాడు వాడి సంకెళ్లు విప్పుతాడు. మొదటిసారి తనకు ఒక టీమ్మేట్ దొరికాడని రియలైజ్ అవుతాడు. ఆ కుర్రాడు సైనికులను చంపుతూనే ఉంటాడు. బాషో ఒక బండి వెనుక తుపాకుల నుండి దాక్కుంటాడు. చివరికి సైనికులందరూ చనిపోతారు. గ్లెన్ పారిపోవాలని ట్రై చేస్తాడు. కాని ఆ కుర్రాడు, బాషో వాడిని పట్టేసుకుంటారు. వాడిని ఇంటరాగేట్ చెయ్యగా గ్లెన్ నిజం కక్కేస్తాడు. కల్లింకి ముందు ప్రతి ఏడు హిల్డా తన భవనంలో పార్టీ ఇస్తుందని, వాళ్లని లోపలికి సీక్రెట్గా తీసుకెళ్తానని చెప్తాడు. బాషో గ్లెన్ నిజంగా హెల్ప్ చేయడని అమాయకంగా అంటాడు. కాని కుర్రాడు ఒప్పుకోడు. దురదృష్టవశాత్తు బాషో బెదిరించడానికి పట్టుకున్న ఒక వైస్ను పొరపాటున గ్లెన్ తలపై పడేస్తాడు. అది పగిలిపోతుంది. వేర్హౌస్ నుండి తప్పించుకుని బాషో అతన్ని రెసిస్టెన్స్ సీక్రెట్ ప్లేస్కి తీసుకెళ్తాడు. కాని అక్కడ ఎవరూ ఉండరు. లోపలికి వెళ్లగానే బెన్నీ అనేవాడు కుర్రాడి తలపై గన్ పెడతాడు. కాని బాషో వాడిని కూల్ చేస్తాడు. బాషో మిగతా వాళ్లంతా ఏరని అడుగుతాడు. బెన్నీ చెప్పడం మొదలు పెడతాడు. ఆ కుర్రాడు లిప్ రీడింగ్ చేయగలడు. కాని బెన్నీ బాషోకి చెప్పిందేమిటంటే ప్రభుత్వం వాళ్ల కోసం వచ్చి వాడిని తప్ప అందరినీ చంపేసిందని. కోపంతో రగిలిపోతూ బాషో బెన్నీతో మనం రివెంజ్ తీర్చుకుంటామని, ఎందుకంటే హిల్డా ఈ రాత్రి ఎక్కడుంటుందో మనకు తెలుసని అంటాడు. వాళ్లు కుర్రాడిని కూర్చోబెట్టి ప్లాన్ చెప్పడం మొదలు పెడతారు. కాని మళ్ళీ బెన్నీనే వివరిస్తాడు. అందుకే ఆ కుర్రాడికి ఏమీ అర్థం కాదు. వాళ్లు మ్యాన్షన్కు డ్రైవ్ చేసి కొంతమంది గార్డులను, ఒక చెఫ్ను చితకబాదుతారు.
వాళ్లు ఆ కుర్రాడికి కలిసిపోవడానికి చెఫ్ డ్రెస్ ఇస్తారు. వాడు ఒక కేక్తో లోపలికి వెళ్తాడు. కాని ఏమి చేయాలో తెలియక క్షణకాలం చాక్లెట్ కుకీస్ చూసి డిస్ట్రాక్ట్ అవుతాడు. బాషో వాడిని చూసి తిరిగి మిషన్ మీదకు తేవడానికి ట్రై చేసి ఫెయిల్ అవుతాడు. కిచెన్లోకి వెళ్లి వాడు ఆ యూనిఫామ్ విప్పేస్తాడు. మిగతా పనివాళ్లు అది చూసి కత్తులు తీసుకుంటారు. అందరూ ఫైటర్లే. ఆ కుర్రాడు వాళ్లతో ఫైట్ మొదలు పెడతాడు. ఒక చీజ్ తురిమే దాంతో వాళ్ల చర్మాన్ని భయంకరంగా కోస్తాడు. దాన్ని పడేసి ఒక కసాయి కత్తి తీసుకుంటాడు. డైనింగ్ హాల్లోకి వెళ్లి ఒక గార్డు గొంతుకోసి తర్వాత హిల్డా కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్తాడు. ఒకే ఒక్క దెబ్బతో ఆమె తల నరికేస్తాడు. వాడు గెలిచాడు. తన ఫ్యామిలీకి రివెంజ్ తీర్చుకున్నాడు. ఆ కుర్రాడు ఆ తలని పట్టుకుని చూస్తే అది హిల్డాది కాదని తెలుస్తుంది. అకస్మాత్తుగా వాడిని గార్డులు గిడియన్ చుట్టుముడతారు. గిడియన్ ఎవరో ఒకరు హిల్డాని చంపడానికి ట్రై చేస్తారని ఊహించి ఇలాంటి తెలివి తక్కువ రెసిస్టెన్స్ మెంబర్స్ని పట్టుకోవడానికి యాక్టర్స్తో ఈ ట్రాప్ సెట్ చేశానని చెప్తాడు. ఆ కుర్రాడు ఫైట్ చేయాలనుకుంటాడు. కాని వాళ్ల ముందు సంఖ్యలో, ఆయుధాలలో ఓడిపోతాడు. గిడియన్ అక్కడి నుండి వెళ్లిపోతూ జూన్ని వాడి సంగతి చూసుకోమని చెప్తాడు. జూన్, ఆ కుర్రాడు ఫైట్ చేసుకుంటారు. ఒకరినొకరు చితకబాదుకుంటారు. క్రమంగా ఆ కుర్రాడిదే పైచేయి అవుతుంది. అతను ఆమె వైపు చూసినప్పుడు అనుకోకుండా ఆగిపోతాడు. ఇదే అదనుగా జూన్ వాడిని నెట్టేసి నాకౌట్ చేస్తుంది. ఆ కుర్రాడు ఒక కుర్చీకి కట్టబడి ఉంటాడు. జూన్ అతన్ని కొడుతూ షమన్ గురించి చెప్పమని అడుగుతుంది. గిడియన్ పిల్లాడితో, నిన్ను టార్చర్ చేయడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అలా చేస్తే నా ముక్కులోంచి రక్తం వస్తుంది అంటాడు. ఆ తర్వాత, నా చెల్లి హిల్డా ఒకప్పటిలా లేదు. ఏళ్లుగా ఒక బంకర్లో ఉండి పిచ్చిదానిలా ప్రవర్తిస్తుంది. షమన్ అంటే భయంతో రెసిస్టెన్స్ని ఏరివేయడానికి ప్రతి ఏటా ఈ ఉరిశిక్షలు పెడుతుంది. మేము ప్రమాదకరమైన ప్రతి ఒక్కడిని పట్టుకున్నాం. ఇప్పుడు రోడ్ల మీద అమాయకుల్ని చంపేస్తున్నాం. మన సిస్టమ్ గెలిచింది, కాని హిల్డా అది చూడలేకపోతుంది. నాకిదంతా విసుగొచ్చింది అని చెప్తాడు. స్టూడియోలో మెలానీ ఆ కుర్రాడితో, నువ్వు గ్లెన్ను చంపి తప్పు చేశావ్, మాకు షోకి ఒక హోస్ట్ కావాలి అంటుంది. ఆమె వాడిని ఒక స్పెషల్ ఎగ్జాంపుల్గా మార్చాలని ప్లాన్ చేస్తుంది. సౌండ్ స్టేజ్లో వాళ్ళు వాడిని గొలుసులతో కట్టి మెడకు ఒక షాక్ కాలర్ పెడతారు. బ్రాడ్కాస్ట్ స్టార్ట్ అవుతుంది. హిల్డా హోస్ట్ చేయడానికి వస్తుంది. ఆమె పిచ్చి గురించి తెలిసి మెలానీ ఆమెను కంట్రోల్లో ఉంచడానికి ట్రై చేస్తుంది. హిల్డా మొదట బాగానే చేస్తుంది. తర్వాత స్క్రిప్ట్ నుండి పక్కకు వెళ్తుంది. ఆమె ఒక గన్ తీస్తుంది. వెంటనే ఆమెను పక్కకు లాగేస్తారు. అప్పుడు మెలానీ కల్లింగ్ కోసం సెలెక్ట్ అయిన పన్నెండు మంది చనిపోయే షోను చూపిస్తుంది. అది ఒక వింటర్ వండర్ల్యాండ్ సెట్టింగ్. అందులో సీరియల్ మ్యాస్కట్స్, రాక్షస ఎల్వ్స్ ఉంటాయి. వాళ్ళు ఆ పన్నెండు మందిని కొట్టి చంపడం మొదలు పెడతారు. భయంతో చూస్తూ ఆ కుర్రాడు తాను తప్పించుకోవాలని రియలైజ్ అవుతాడు. అకస్మాత్తుగా అతనికి ఏదో తట్టి వాళ్ల సంభాషణ గుర్తొస్తుంది. గిడియన్ అతనికి ఒక చిన్న కత్తి జారవడిచాడు. వాడు ఒక తాడును కోయడం మొదలుపెట్టి తనను తాను విడిపించుకుంటాడు. స్టేజ్ పైకి దూకబోతుండగా మెలానీ అతని షాక్ కాలర్ను యాక్టివేట్ చేస్తుంది. వాడు కింద పడిపోతాడు.
నలుగురు ఎల్వ్స్ వాడిని పట్టుకుంటారు. ఒక మేక కాస్ట్యూంలో ఉన్న వ్యక్తి వాడిని చంపడానికి సుత్తితో వస్తాడు. అది ఒక ఎలుక్కి తగులుతుంది. ఆ మేక మిగిలిన వాళ్లపై దాడి చేసి తల తీస్తుంది. అది బాషో. బెన్నీ గన్స్తో లోపలికి వస్తాడు. ముగ్గురు కవర్లో దాక్కుంటారు. వాళ్ల ప్లాన్ పర్ఫెక్ట్గా వర్కౌట్ అయిందని చెప్తారు. కాని మళ్ళీ బెన్నీనే ఎక్కువ మాట్లాడతాడు. దాంతో కుర్రాడికి ఏమీ అర్థం కాదు. తిరిగి ఫైట్లోకి వెళ్తూ బెన్నీ కుర్రాడికి బ్రాస్నకుల్ గన్ ఇస్తాడు. దాంతో ఎవరినైనా గుద్దితే బుల్లెట్లు పేలుతాయి. అలా వాడు చాలామందిని చంపేస్తాడు. ఆ ముగ్గురు కలిసి హంతకులతో ఫైట్ మొదలు పెడతారు. కంట్రోల్ రూంలో షో నాశనమైనందుకు మెలానికి పిచ్చ కోపం వస్తుంది. ఇది గిడియన్ పనే అని ఆమెకు తెలుసు. కాని వాడు పట్టించుకోడు. వాడు వెళ్లిపోతుంటే ఆమె ఒక గన్ తీసుకుంటుంది. తిరిగి స్టేజ్ మీద కుర్రాడు అందరినీ ఓడించి సైనికులందరితో పోరాడుతాడు. కాని బెన్నీ మెలాని రావడం చూసి కుర్రాడిని పక్కకు నెట్టేస్తాడు. బుల్లెట్ దెబ్బ వాడికి తగులుతుంది. చావుబతుకుల్లో ఉన్న బెన్నీని పిల్లాడు పట్టుకుంటాడు. వాడు చనిపోతూ చెప్పిన చివరి మాటలు కూడా అతనికి అర్థం కావు. అంతలో బాషోకి కూడా బుల్లెట్ తగులుతుంది. ఆ కుర్రాడు స్టేజ్ పైకి పరుగెత్తి మెలానిని ఓడించగలుగుతాడు. ఆ కుర్రాడు మెలానిని ఒక కుర్చీకి కట్టేస్తాడు. తనను లైవ్లోనే చంపేస్తారని ఆమె అనుకుంటుంది. నన్ను ఒక అమరవీరురాలిని చెయ్యి అని చెప్తుంది. కెమెరా పక్కకు తిరిగి తర్వాత ఆమె వైపు వేగంగా దూసుకొస్తుంది. కెమెరా ఆమె ముఖానికి గుద్దుకుని చంపేస్తుంది. ఒక హాలులో గార్డులు గుంపుగా వస్తారు. కుర్రాడు అందరినీ చంపేస్తాడు. హాలులో వెళ్తుంటే వీపు మీద బుల్లెట్ గాయంతో ఉన్న గిడియన్ కనిపిస్తాడు. గిడియన్ వాడికి బంకర్లోకి వెళ్లే ఒక కీ కార్డ్ ఇస్తాడు. ఆ కుర్రాడు తన కత్తి దూసి గిడియన్ను చంపేస్తాడు. ఆ కుర్రాడు గ్రౌండ్ ఫ్లోర్కి వస్తాడు. అక్కడ తుపాకుడు పట్టుకున్న మనుషులు ఎదురవుతారు, కానీ కాల్చరు. జూన్ అక్కడే ఉంది. ఆమె హెల్మెట్ హిల్డా నిన్ను చూస్తుంది అని చెబుతుంది. ఆ కుర్రాడు తన కత్తిని కింద పడేస్తాడు. ఒక విలాసవంతమైన లివింగ్ రూంలోకి నడుస్తూ ఒక పెద్ద పెయింటింగ్ను చూస్తూ పిల్లాడి ప్రపంచం గెరగెరా తిరుగుతుంది. వాడు తన జీవితంలోని ఏకైక లక్ష్యం హిల్డాని చంపడం గురించి ఆలోచిస్తాడు. మనం ఆ పెయింటింగ్ను చూస్తాం. అది కాయ్ ఫ్యామిలీది. ఆ కుర్రాడు అక్కడ తన చెల్లితో హిల్డాతో ఉన్నాడు. హిల్డా వాడి అమ్మను చంపలేదు. ఆమె వాడి అమ్మ. హిల్డా పిల్లాడి దగ్గరికి వస్తుంది. ఏడుస్తూ వాడిని గుర్తించినందుకు సారీ చెప్తుంది. తను ఎంత బాధపడ్డాడో, షమన్ చేతిలో ఎంత నరకం చూశాడో తనకు తెలుసని చెబుతుంది. నన్ను గుర్తుపట్టు, నువ్వింకా నాలోనే ఉన్నావని చూపించు అని వేడుకుంటుంది. అకస్మాత్తుగా పిల్లాడికి అంతా గుర్తుకొస్తుంది. వాడు ఆ రోజు ఉరిశిక్ష దగ్గర ఉన్నాడు. బాధితుడిగా కాదు, ఒక ప్రేక్షకుడుగా, అందులో పాల్గొన్నవాడిగా. షమన్, అతని కొడుకు, తన తల్లి అని నమ్మిన ఆమె, ఆమె కూతురు అందరూ కాల్చివేయబడటానికి లైన్లో ఉన్నారు. షమన్ పిల్లలను వదిలేయమని వేడుకున్నాడు.
కాని హిల్డా వాళ్ల ధైర్యానికి వాళ్లని శపించింది. ఆ తర్వాత ఆమె పిల్లాడి చేతే వాళ్లని చంపమని గన్ పేల్చేలా చేసింది. వాడు కాల్చాడు. షమన్ కొడుకు, ఆ మహిళ, ఆమె కూతురు చనిపోయారు. తన తల్లి ప్రోద్బలంతో షమన్ను చంపబోతుండగా పిల్లాడు భయపడి గన్ను పిచ్చిగా కాల్చి పారిపోతాడు. అడవిలోకి పారిపోయి పిల్లాడు అపరాధభావంతో కుమిలిపోతాడు. షమన్ అతన్ని అడవిలోకి తీసుకెళ్లి టార్చర్, డ్రగ్స్తో పిల్లాడు హిల్డాను మర్చిపోయేలా చేసి తన తల్లి, చెల్లి చనిపోయారని నమ్మిస్తాడు. ఆ తర్వాత వాడిని మరింత కంట్రోల్ చేయడానికి వాడి నాలుక కోసేసి చెవిటి వాడిని చేస్తాడు. నిజం తెలిసి పిల్లాడు షాక్ అవుతాడు. తాను ఈ రాక్షస ఫ్యామిలీలో భాగమని, తెలియకుండానే తన అత్తను, కజిన్స్ను చంపానని. హిల్డా అతని కోసం మరో సర్ప్రైజ్ ఉంచుతుంది. జూన్ నిజానికి మీనా చనిపోయిందని అతను నమ్మిన చెల్లి. హిల్డా వాడు ఇంకా తన కొడుకే అనడానికి ఒక సైన్ కోసం వేడుకుంటుంది. కాని పిల్లాడు షాక్లో ఉండి ఏమీ ఇవ్వలేకపోతాడు. వాడిని ఒక ముప్పుగా చూసి ఆమె జూన్ మీనాని వాడిని చంపమని చెప్తుంది. హిల్డా ఆమె మీద చంపమని అరుస్తుంది. కాని జూన్ వెనక్కి తిరిగి తన తల్లిని చంపేస్తుంది. ఒక బార్ వెనుక కవర్ తీసుకుని జూన్, పిల్లాడు గన్స్ తీసుకుని కాంపౌండ్ నుండి కాల్చుకుంటూ బయటకు వెళ్లడం మొదలు పెడతారు. చివరికి వాళ్లు ఒక హెవీ ఆర్మర్డ్ గన్నర్ను ఎదుర్కొంటారు. పిల్లాడు వాళ్లమీద ఫైర్ చేస్తున్న సైనికుడిని చంపేస్తాడు. ఒళ్లంతా గాయాలతో రక్తంలో తడిసి వాళ్లు ఎలివేటర్లోకి వెళ్తారు. జూన్ అతనికి, హిల్డా నువ్వు చనిపోయావని అనుకుంది, కాని నువ్వు బతికే ఉన్నావనే ఆశను వదులుకోలేదు. వాళ్లు నీకు హాని చేశారని అనుకుని ఆమె జనాల్ని బాధపెట్టింది అని చెప్తుంది. అకస్మాత్తుగా ఎలివేటర్ బలవంతంగా కిందకి లాగబడుతుంది. తిరిగి బయటకు వెళ్ళగా వాళ్లు షమన్ను చూస్తారు. షమన్, నువ్వు బాగా చేశావు, కాని పని ఇంకా పూర్తి కాలేదు అంటాడు. సైగల భాషలో ఇప్పుడు షమన్ ఎందుకలా చేశాడో అర్థం చేసుకుని పిల్లాడు, నీ రివెంజ్ తీరింది, కాయ్ ఫ్యామిలీ చచ్చిపోయింది, సిటీపై వాళ్ళకింక పవర్ లేదు అని చెప్తాడు. షమన్ బదులుగా కాయలు అందరూ చావలేదు అని జూన్ వైపు చూపిస్తూ అంటాడు. ఆ కుర్రాడు తన చెల్లిని వదులుకోవడానికి ఒప్పుకోడు. అది ఇద్దరిపై ఒక్కడి పోరాటానికి దారితీస్తుంది. ఇద్దరూ సూపర్ ఫైటర్లు అయినా షమన్ మొదట పేచేయి సాధిస్తాడు. వాళ్ళిద్దరినీ దారుణంగా కొట్టి గాయపరుస్తాడు. షమన్ తాను చేసిన తప్పులను ఒప్పుకుంటాడు. కాయ్ ఫ్యామిలీపై పగ తీర్చుకోవడానికి తనకు కారణం ఉన్నప్పటికీ ఆ ప్రాసెస్లో తాను క్షమించరాని తప్పు చేశానని. ఆ పిల్లాడు ఒక పదునైన రాయిని షమన్ మెడలోకి గుచ్చి అతన్ని చంపగలుగుతాడు. నలిగిపోయి రక్తంతో పిల్లాడు తన చెల్లి దగ్గరికి వెళ్తాడు. ఆమె పారిపో, ఇదే కరెక్ట్ అని చెప్తుంది. కాని ఆ కుర్రాడు ఆమెను వదిలి వెళ్లడానికి ఒప్పుకోడు. ఆమెను బంకర్ నుండి బయటకు తీసుకువస్తాడు. సినిమా ఇక్కడితో అయిపోతుంది.
Please like and subscribe.